నారాయణుడు. నారాయణుని రూపాలలో మనకెంతో ఇష్టమైన రూపం ఒకటి వరాహ రూపం. అసలు వరాహ రూపం ఎలా మొదలైంది, ఎక్కడ మొదలైందో తెలుసా? పూర్వం హిరణ్యకశిపుడు, వారి సహోదరుడు అయిన హిరణ్యాక్షుడు వీరి శత్రువు అయిన నారాయణుని భక్తులను హింసించి సంహరించడమే వీరి పని. ఇదే సందర్భంలో హిరణ్యకశిపుడు ఒక పథకం వేసి భూదేవిని అపహరించమని హిరణ్యాక్షుడికి చెప్తాడు. అలాగే భూదేవిని అపహరించిన హిరణ్యకశిపుడు సముద్ర గర్భంలో దాస్తారు. ఈ విషయం తెలుసుకున్న దేవతలందరూ బ్రహ్మదేవుడిని ప్రార్థిస్తారు. ఈ అనర్థానికి మీరొక్కరే దారి చూపగలరు అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణువుని ప్రార్థిస్తాడు. ఆ సమయంలోనే బ్రహ్మదేవుడి నాసికం నుంచి ఒక వరాహ రూపం అనగా పంది వెలువడుతుంది. ఆ రూపమే వరాహ రూపం. అదే మన నారాయణుడిది. ఆ తరువాత వరాహమూర్తి భూదేవిని రక్షించడానికి వెళ్తారు. ఈ ప్రయత్నంలోనే వరాహమూర్తి హిరణ్యాక్షుణ్ణి సంహరిస్తారు. ఈ విధంగా వరాహ రూపం మొదలవుతుంది. అలాగే ఇక నరసింహ అవతారం ఎలా మొదలైందో మనందరికీ తెలుసు. ఎవరైతే ఈ వరాహ రూపాన్ని మనసారా స్మరిస్తారో, వారి లీలలను విని తరిస్తారో వారికి నారాయణుని యొక్క కృప లభిస్తుంది అని నమ్మకం. అలాగే నారాయణుని యొక్క వరాహ అవతారం, నరసింహ అవతారం గురించి తెలుసుకోవాలి అనుకునేవారు mahavatarnarsimha movieని తప్పక చూడండి.